We want justice! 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 We want
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
వాలేకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
ఏమైంది ఉమర్? ఇవాళ నీ కళ్లలో బాధ కనిపిస్తోంది. అబ్దుల్లా, నిన్న రాత్రి వార్తలు చూశాను. ఒక స్త్రీపై దారుణమైన దాడి, ఇంకో చోట కూతురి హత్య, ఇంకో దగ్గర కట్నం కోసం వేధింపులు. ప్రతిరోజూ "we want justice" అనే నినాదాలు వినిపిస్తున్నాయి.
ఉమర్, ఇది కొత్త అన్యాయమేమీ కాదు. పూర్వకాలంలో కూడా ఇదే జరిగింది. ఆ రోజుల్లో ఆడపిల్ల పుడితే సజీవంగా పూడ్చేవారు. కాని నేడు ఆడపిల్ల పుట్టకముందే కడుపులోనే హత్య చేస్తున్నారు. వివాహంలో ఆమెకు ఇష్టాయిష్టాల పని లేదు, ఆస్తిలో భాగం లేదు. రోజులు మారాయి, కాని స్త్రీపై జరిగే అన్యాయం మాత్రం రూపం మార్చుకుంది.
అల్లాహు అక్బర్! ఇంత బాధాకరమైన చరిత్రకు ముగింపు ఎక్కడ అబ్దుల్లా?
ఉమర్, 1400 సంవత్సరాల క్రితం అల్లాహ్ దయతో ఈ చీకటి ప్రపంచంలోకి ఒక వెలుగును పంపించాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన చెప్పారు, స్త్రీల విషయంలో అల్లాహతో భయపడండి. మీరు వారిని అల్లాహ్ యొక్క విశ్వాసంగా స్వీకరించారు. ఆయన స్త్రీకి గౌరవం, హక్కు, భద్రత ఇచ్చారు. ఆ కాలంలో బానిసైన స్త్రీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేత రాణిగా నిలిచింది.
కాని నేడు అదే అన్యాయం ఎందుకు జరుగుతోంది అబ్దుల్లా?
ఎందుకంటే మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన మార్గాన్ని వదిలేశాం. ఆయన చెప్పారు, మీలో ఉత్తములు తమ భార్యలతో ఉత్తమంగా ప్రవర్తించేవారే. స్త్రీకి ఇస్లామిచ్చిన గౌరవాన్ని చట్టాల్లో పెట్టాం, జీవితంలో మర్చిపోయాం.
ప్రవక్త సల్లల్లాహు అలై వసల్లం కాలంలో ఒక బానిస స్త్రీకి గౌరవమిచ్చారు. కాని నేడు ఏదో విధంగా ప్రతి విషయంలో స్త్రీని అవమానిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలై వసల్లం చూపిన మార్గం తిరిగి వస్తే జస్టిస్ కోసం నినాదాలు పెట్టాల్సిన అవసరమే ఉండదు.
స్త్రీల హక్కుల పరిరక్షణ అనేది ఉద్యమం కాదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన జీవన విధానం. ఆయన చెప్పారు, మీ స్వర్గం మీ తల్లి పాదాల క్రింద ఉంది. ఇంతటి గౌరవం స్త్రీకి ప్రపంచం ఇప్పటికీ ఇవ్వలేకపోతోంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీల హక్కుల పరిరక్షకుడు, మానవత్వానికి మార్గదర్శకుడు.